నిజం చెప్పు, ఎవరినైనా మెయింటైన్ చేస్తున్నావా?
మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు. <laughs> మాకంత పొజిషన్ లేదండి బాబు.
సార్ సడన్ గా ఇప్పటికిప్పుడు సినిమాలో హీరోగా అంటే?
హీరో కాదయ్యా, డూపు.
డూపా.
సో నీ అసలు పేరు చైతన్యనా?
చైతన్య కృష్ణ.
చైతన్య కృష్ణ. మరి గోపికలు ఎక్కడున్నారు?
తెలీదు.
ఇన్స్టాగ్రామ్ లో ఉన్నారంటావా? అరే నీకేదో పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉంది, అది గుర్తు చేసుకొని బాధపడుతున్నావా అని అట్లేమన్నా ఉన్నాయా?
అట్లాంటిది ఏం లేదు.
అట్లేం లేదా? నిజం చెప్పు.
ఉంటుంది బ్రో, అందరికీ పాస్ట్ ఉంటుంది. ఈవెన్ మీకైనా ఉంటుంది, నాకైనా ఉంటుంది.
నన్ను ఎందుకు ఎక్కుతావు నువ్వు? నేను నీ గురించి అడుగుతుంటే.
పాస్ట్ ఉంటుంది అందరికీ పాస్ట్. రిలేషన్లో ఉంటే వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోలే, జాబ్ లేదు ఏం లేదు అని చెప్పేసి పాయింట్ ఆఫ్ వ్యూ చేశారు. ఓకే, 2 years time తీసుకున్నాం, జాబ్ ఏమైనా తీసుకొని వద్దాం అది ఇది అనుకున్నా. కానీ ఇప్పుడు అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది.
సో ఏంటి, ఎప్పుడు అవుతున్నారు యాక్టర్?
ఫ్యూచర్.
ఫ్యూచర్.
ఇప్పుడు నన్ను ఏమని పిలిచావు? రోలెక్స్. రోలెక్స్.
హైదరాబాద్కి వెళ్ళి ఆడిషన్స్ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
హైదరాబాద్ కూడా వచ్చావా? ఓకే.
నిన్ను సెలెక్ట్ చేస్తాము, మాకు మనీ ఇంత పే చేయి అది ఇది అనేటోళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
కొంతమందికి ఏంటంటే రికమెండేషన్ ఉంటుంది, వేరే వేరే వాళ్ళకి టాలెంట్ లేకపోయినా కూడా రికమెండేషన్స్ వల్ల అమ్మాయిలకి అయితే ఇంకా వెరీ దారుణం.
అవును. మరి అమ్మ నాన్న ఏం చేస్తారు?
మమ్మీ హౌస్ వైఫే, డాడీ రీసెంట్గా చనిపోయారు.
ఓకే. చనిపోయారా? అంటే ఏమైంది?
ఎక్కువ నేను మా నాన్న ఎక్కువ మాట్లాడుకునేటోళ్ళం. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళు ఉన్నప్పుడే బాగా చూసుకోవాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి.
Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ sudheer reddy. ఇవాళ నేను మీ ముందరికి వైజాగ్లో ఒక స్పెషల్ పర్సన్ని తీసుకొచ్చండి. బేసిక్గా ఈయన స్టోరీ చాలా హ్యూమిలియేటింగ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎప్పుడు కూడా ఒక చిరునవ్వుతో బయటికి వస్తూనే ఉంటాడు. అండ్ మీ అందరికీ తెలిసి నాకు యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ కూడా. ఇంతకీ ఎవరని మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారా? ఈయన ఎవరో కాదండి, chaitu ricky. ఎక్కువగా మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తూనే ఉంటారు. యాక్టింగ్ అంటే చాలా ప్యాషన్. బట్ బేసిక్గా ఎందుకు సోషల్ మీడియాలోకి వచ్చాడు అండ్ యాక్టింగ్ మీద ఎందుకు అంతటికే అంత ఇంట్రెస్ట్, ప్రతి ఒక్కటి కూడా మీ చైతుని అడిగి తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా మీ వైజాగ్ చైతుకి హాయ్ చెప్పేద్దాం. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాను.
ఓకే. సో ఏంటి, ఎప్పుడు అవుతున్నారు యాక్టర్?
ఫ్యూచర్
ఫ్యూచర్. ఆ ఫ్యూచర్ అంటే ఇప్పుడా, 1 ఇయరా, 2 ఇయరా?
చెప్పలేం కానీ మ్యాక్సిమం అవుతాను,
మ్యాక్సిమమా పక్కా అవుతారా?
పక్కా అవుతాను.
అంటే మీ ప్రొఫైల్ చూస్తున్న ప్రతి ఒక్కరి క్వశ్చన్ కూడా అదే, అన్న సోషల్ మీడియాలో చూస్తున్నాము, మాకు బాగా నచ్చారు, ఎందుకు మీరు ఇంకా పైకి ఎదగలేకపోతున్నారు అంటున్నారు.
లేదు లేదు, ఇంకా చూడ్డానికి చిన్నవాళ్ళలా కనిపిస్తున్నాను కదా, ఇంకా కొంచెం బాగా నా యాక్టింగ్ బాగా డెవలప్ చేసుకొని అప్పుడు మూవీస్లోకి ఎంటర్ అవ్వాలని అనుకుంటున్నాను.
ఓకే, సో మీ హోమ్ టౌన్ వైజాగేనా?
వైజాగే.
వైజాగే ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి ఇక్కడే, వైజాగ్లోనే.
అమ్మ నాన్న ఉండేది కూడా ఇక్కడే ఫస్ట్ నుంచి. ఓకే, మీరు ఎంతమంది?
నేను, అన్నయ్య.
మీరు అన్నయ్య. సో అన్నయ్య కూడా యాక్టరేనా?
అన్నయ్య యాక్టర్ కాదు, జాబ్ చేస్తారు.
జాబ్ చేస్తారు. ఎక్కడ?
Other country, Russia.
Other కంట్రీలో. ఓకే, మరి మీరు ఒక్కరు ఇక్కడ ఉంటారు. సో అమ్మ నాన్నకి ఏదైనా అవసరం ఉన్నా ఇంట్లో ప్రతిదీ మీరే చూసుకుంటారా?
నేనే చూసుకుంటా. ప్రజెంట్ అయితే నేనే చూసుకుంటున్నా.
ఓకే,
ఇంతకు ముందు అయితే అన్నీ చూసుకునేటోడు.
అన్నయ్య చూసుకునే వాళ్ళు. అంటే అన్నయ్య ఇల్లు వదిలి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
4 ఇయర్స్ అవుతుంది.
4 ఇయర్స్. అంటే 1 ఇయర్లో ఎన్నిసార్లు వస్తుంటారు?
1 ఇయర్కి ఒకసారి వస్తుంటారు.
ఇయర్కి ఒకసారి వస్తారు. అబ్బా, చాలా మిస్ అవుతుంటారు కదా.
ఇయర్కి ఒక్కసారి.
ఓకే, మరి అమ్మ నాన్న ఏం చేస్తారు?
మమ్మీ హౌస్ వైఫే.
ఓకే, చనిపోయారా?
డాడీ రీసెంట్గా చనిపోయారు.
అంటే ఏమైంది?
అంటే హెల్త్ ఇష్యూస్ ఏం లేదు, బట్ రీసెంట్ అంటే నిద్రలో చనిపోయారు. అది
నిద్రలో అంటే లైక్ స్ట్రోక్ ఇట్లానా?
నాకు తెలీదు దాని గురించి అంతగా పర్టికులర్గా. అడిగితే స్ట్రోక్ అయ్యి ఉండొచ్చు మేబీ అని చెప్పేసి అనేవారు.
ఓకే, బట్ అంటే నాన్నతో నీకున్న బాండింగ్ ఎలా ఉండేది?
ఎక్కువ నేను మా నాన్న ఎక్కువ మాట్లాడుకునేటోళ్ళం.
ఓకే, ఆయన పేరు?
సూరిబాబు.
సూరిబాబు గారు. ఓకే, అండ్ అంటే లైక్ సడన్ డెత్ అంటున్నావు కదా, లైక్ అంటే ఎట్లా నువ్వు అసలు అనుకోని సిచ్యువేషన్లో ఒక పర్సన్ ఎక్స్పైర్ అవుతే ఇంట్లో చాలా చేంజ్ అవుతుంటాయి కదా, మరి మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వచ్చాయి?
చాలా చేంజ్ అయింది, చాలా స్ట్రగ్లింగ్ కూడా అయ్యాము. కాకపోతే ఏంటంటే ఇంకా ఏం చేయలేమనుకుని ఇంకా మమ్మీకి మేమే సపోర్టివ్గా ఉండి అలా ముందుకు వెళ్ళిపోతున్నాం అంతే.
ఓకే, అంటే నాన్న ఉన్నప్పుడు ఏం జాబ్ చేసేవాళ్ళు?
సో Port employee.
Port employee. మరి ఇప్పుడు నువ్వు అంటే ఇంట్లో నాన్న లేరు, నాన్న చనిపోయారు సడన్గా, మరి అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు నీ నుంచి అమ్మకి కొంచెం సపోర్ట్ కావాలి కదా. మరి సోషల్ మీడియాలో ఉన్నావు బాగానే ఉంది, బట్ ఎందుకు జాబ్ చేయాలనుకోలేదు?
జాబ్ చేయాలని ఉంటుంది. అంటే హౌస్ లీడ్ చేయాలంటే మ్యాక్సిమం జాబ్ చేయాలని ఉంటుంది. కానీ ఎంత జాబ్ చేసినా కూడా 10 to 15K కన్నా ఇంకెక్కువ రాదు మ్యాక్సిమం.
ఓకే, అంటే మీరు ఏం చదువుకున్నారు?
నేను 10th inter ITI చేశాను.
ఓకే,
కానీ నేను చదువుకున్న క్వాలిఫికేషన్ అని కాదు, బయట ఏదో ఒక జాబ్ చేస్తున్నా కూడా 15 కన్నా ఎక్కువ రాదు. సో అది మా ఇంట్లో సరిపోదు అనేసి నేను ఈ సోషల్ మీడియాలోనే ప్రజెంట్ ఇందులోనే ఇన్స్టాగ్రామ్లోనే ప్రమోషన్స్ అది ఇది అనుకుంటూ అందులోనే లీడ్ చేసుకుంటున్నా, మనీ లీడ్ చేసుకుంటూ ఇంట్లోనే ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటున్నా. ఇప్పుడు బాగానే ఉంది లైఫ్.
ఓకే, అండ్ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి ప్రజెంట్?
ప్రజెంట్ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ బాగానే ఉన్నాయి.
ఓకే, అమ్మ హ్యాపీగా ఉన్నారా?
అమ్మ హ్యాపీగానే ఉంటుంది.
కొంచెం ఓవర్కమ్ అయిపోయాయి అన్నిట్లో?
ఇప్పుడు నేను లైక్ ఇప్పుడు ఇంట్లో నేను చూసుకుంటున్నాను కాబట్టి ప్రజెంట్ బాగానే ఉంది.
అన్నయ్య
అన్నీ ప్రజెంట్ వైజాగ్లోనే ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్.
వచ్చేసారా? ఓకే,
యాక్చువల్లీ డాడీ చనిపోయినప్పుడు అన్నీ లేడు, చూడలేదు కూడా.
చూడలేదా అన్నయ్య వచ్చి? అయ్యా,
సముద్రంలో ఉన్నాడు. అంటే షిప్‌లో ఉన్నాడు.
ఓకే, క్రూజ్లో వర్క్ చేస్తారు.
సో, బయటికి రావడానికి కూడా మాక్సిమం ఒక కష్టం అది.
అవును, అది కష్టము.
సో, అప్పుడే మన్నయ్యకి షైన్ ఔట్ చేశారనమాట. అంటే ఇంకా లీవ్ ఇచ్చేశారు. సో, అక్కడి నుంచి రావాలంటే మినిమమ్ 15 డేస్ పడతది.
15 రోజులు.
15 రోజులు పడతది.
అయ్యో.
సో, ఆ టైంలోనే మరి ఇక్కడ ఇట్లా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకేం చేయాలో తెలీదు. బట్ వాడి చేతుల్లో ఏదో ఒకటి జరగాలని చెప్పి యాక్చువల్లీ చనిపోయిన 11 డేస్‌కి ఫంక్షన్ చేస్తారు.
అవును.
బట్ మా అన్నయ్య కోసం అని చెప్పేసి 21 డేస్ ఫంక్షన్ చేసుకున్నాం. డాడీ ఫంక్షన్.
ఓకే, మరి అన్నయ్య తిరిగి వచ్చాక నాన్న చివరి చూపు చూసారా?
చూడలేదు.
చూడలేదు. అయ్యా. అంటే ఇప్పుడు ఇంట్లో అంటే ఫాదర్ స్టాండర్డ్స్ ఏంటి, ఫాదర్ ఉంటే ఇల్లు ఎలా ఉంటుంది అనేది నీకు అర్థమై ఉంటుంది కదా. సో బేసిక్గా చాలా మంది ఇంట్లో ఫాదర్కి రెస్పెక్ట్ ఇవ్వకుండా ఏ మా నాన్న ఉన్నాళ్ళే అని చెప్పి కొంచెం బయట తిరుగుతుంటారు కదా. సో నువ్వేం చెప్తావు అలాంటి వాళ్ళకి?
ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళు ఉన్నప్పుడే బాగా చూసుకోవాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. తర్వాత లేనప్పుడు మనం ఎంత ఏడ్చినా, బాధపడినా కూడా అదంతా వేస్టే. సో, వన్ వర్డ్‌లో చెప్పాలంటే ఉన్నప్పుడే వాళ్ళకి ఎంత వాల్యూ ఇవ్వాలో అంతే ఇవ్వాలి.
ఓకే.
ఇంతే చెప్పగలను.
అండ్ ఎప్పుడన్నా అనిపించిందా నాన్న ఉండింటే ఇంకా ఏదన్నా నాన్నతో కొన్ని నీకు డ్రీమ్స్ ఉండొచ్చు కదా, ప్రతి పిల్లలకి తండ్రితో అమ్మతో ఎక్కడికన్నా వెళ్ళాలి, ఏదన్నా చెయ్యాలి, వాళ్ళని ఇలా చూసుకోవాలి, అలా ఉంటాయి కదా.
ఆ!
సో నీకు అట్లా ఏమన్నా డ్రీమ్ ఉందా?
హ్మ్. యాక్చువల్లీ నాకు యాక్టర్‌తో పాటు డైరెక్షన్ అంటే చాలా ఇష్టం. నాకు Director అవ్వాలని ఎప్పటినుంచో ఆశ నాకు.
Direction. ఓకే.
దానికి కూడా ఒక ప్రాపర్ రీజన్ ఉంది. కాకపోతే ఏంటంటే నేను డైరెక్టర్ అయ్యి ఆ మూవీకి మా డ్యాడీని తీసుకొనెళ్ళాలి. ఒక పెద్ద డైరెక్టర్ అయ్యి ఆ మూవీకి మా డ్యాడీకి తీసుకొనెళ్ళాలి. అంటే ఓవరాల్ మా ఫ్యామిలీ అందరికీ తీసుకొనెళ్ళి చూపించాలి నేను ఎంత మంచి సినిమా తీశాను.
ఓకే, నాన్నని ఆ స్టేజ్లో పెడితే అందరిలో రికగ్నేషన్ పలానా వాళ్ళ అబ్బాయి అని చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో అది ఉండాలని నీ కోరిక.
అలా అనుకున్నా.
ఓకే, మరి నువ్వు సోషల్ మీడియాలోకి వచ్చి ఇప్పుడు ఈ యాక్టివిటీస్ చేయడానికి రీజన్ ఏంటి?
రీజన్ అంటే చిన్నప్పటి నుంచి నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం.
చిన్నప్పటి నుంచే
మూవీస్‌లోకెళ్ళాలని డ్రీమ్. నాకు 7 ఇయర్స్, 8 ఇయర్స్ ఉన్నప్పుడు కూడా నేను లైక్ కొన్ని కొన్ని కాంపిటీషన్స్‌కెళ్ళేటోడిని, డాన్స్ చేసేటోడిని, యాక్టింగ్ చేసేటోడిని, డ్రామాస్ చేసేటోడిని, ఇలాంటివి చేసేటోడిని చిన్నప్పటి నుంచి.
అన్నీ. ఓకే.
బట్ అప్పుడేంటంటే సోషల్ మీడియా ఇట్లాంటి ప్లాట్‌ఫార్మ్ అనేది ఏం లేదు.
అవును.
సో, ఇప్పుడొచ్చేసరికి అదంతా ఉంది.
మరి చిన్నప్పుడు అంత ఇంట్రెస్ట్ కదా, మరి ఆ రోజుల్లో టిక్ టాక్, డబ్ స్మాష్ ఇలాంటి యాప్స్ ఉంటాయి కదా, అక్కడ ఏమన్నా పార్టిసిపేట్ చేసావా?
హ్మ్. డబ్ స్మాష్‌లు కూడా చేసేటోడిని.
డబ్ స్మాష్లో చేసావా?
Dub smash, TikTok, Musical.ly, దాన్ని ఇప్పుడు ఇన్‌స్టా.
okay. మరి అక్కడ ఎలాంటి రెస్పాన్స్ వచ్చేది?
టిక్‌టాక్‌లో అయితే వైజాగ్‌లో వన్ ఆఫ్ the influencer అంటే ఆ టైంలోని ప్రెజెంట్ అప్పట్లోని ఒక ట్రెండ్ క్రియేట్ చేసేటోడిని. ఈవెన్ అందరికీ తెలుసు అది.
అవునా?
సో, టిక్‌టాక్ పోయిన తర్వాత ఆల్మోస్ట్ చాలా వరకు అంటే సీనియర్‌గా ఉండేటోళ్ళు ఉంటారు కదా! ఎప్పటినుంచో చేసేటోళ్ళు ఉంటారు.
అవును.
సో, వీళ్ళందరికీ ఏంటంటే అది పోవడం వల్ల ఏంటంటే ఆల్మోస్ట్ అందరికి ఇంట్రెస్ట్ పోయింది.
అంతేలేండి, అంటే చాలా కష్టపడి ఒక ఫ్యాన్ బేస్ తెచ్చుకుని ఉంటారు.
ఆ కష్టపడి అంతా తెచ్చుకున్న తర్వాత ఏంటంటే సడెన్‌గా అది ఆపేయడం వల్ల సో, అది అందరికీ ఇంట్రెస్ట్ పోయిందనమాట. సో, అందుకే ఇప్పుడు అందరూ లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నారు ఇన్‌స్టాలోని.
ఓకే ఓకే. మరి అంటే సరే, నువ్వు చాలా కష్టపడి అక్కడ ప్రొఫైల్స్ మెయింటైన్ చేసావు, ఇక అకౌంట్స్ డిలీట్ అయిపోయాయి కదా. మళ్ళీ తర్వాత ఇంకా అవన్నీ పోయినప్పుడు నువ్వు కూడా లో అయ్యి ఇంకా జాబ్ చేసుకుందామని ఆలోచనకు రాకుండా మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో రీబిల్డ్ చేయాలి ప్రొఫైల్ అని ఎందుకు అనుకున్నావు?
నా చుట్టూ ఉండే నా ఫ్రెండ్స్ గానీ, ఫ్యామిలీ రిలేటివ్స్ గానీ వీళ్ళందరూ ఏంటనేటోళ్ళంటే, నువ్వు ఎంతోమంది తీసుకొనొచ్చావు. నువ్వేమో ఇక్కడ ఉండిపోయావు అని చెప్పేసి ఇలా మాట్లాడేటప్పుడు ఏంటంటే అది నాకు కొంచెం గిల్టీగా అనిపించి ఉండే.
ఓకే, నువ్వు అప్పట్లో చేసేవాళ్ళు చాలా మంది నీ వల్ల ఫేమస్ అయిన వాళ్ళు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. ఫేమస్ అని కాదు గానీ లైక్ ఒక ఇంట్రెస్ట్ లేని పర్సన్స్ కూడా తీసుకొనొచ్చి ఇంట్రెస్ట్ పెట్టించి వ ఆహ్, హ్మ్.
రికగ్నైజేషన్, అంటే నీ అంటే రికగ్నైజేషన్ అట్లీస్ట్ ఈ ప్లాట్ఫామ్ ఎలా ఉంటుందో అనేది నువ్వు చూపించగలిగావు వాళ్ళకి
హ్మ్. చూపించగలిగాను. అలా సపోర్ట్ చేసుకుంటూ వచ్చాను.
ఎగ్జాంపుల్ లాగా.
నేను కొన్ని సిట్యుయేషన్స్ వల్ల మధ్యలో ఆగిపోవడం జరిగింది. Then వాళ్ళేమో అట్లా అలా పైకెళ్తూనే ఉన్నారు.
ఓకే.
సో, మా ఇంట్లో రిలేటివ్స్ గాని, మా ఫ్రెండ్స్ గాని, నాతో తిరిగే వాళ్ళు గాని, అందరూ ఇట్లా ఫేమ్ తెచ్చుకున్నారు. నువ్వేమో ఇంకా ఇక్కడ అయిపోయావు. వాళ్ళు యూట్యూబ్ పెట్టుకున్నారు, అది పెట్టుకున్నారు, డబ్బులు సంపాదిస్తున్నావు, నువ్వు ఇంకేం చేయట్లేదు. అది ఇది అని చెప్పేసి ఇట్లా కంపేర్ చేసేటోళ్ళు. అది నాకు కొంచెం గిల్టీగా అనిపించేది. సో, నాకు అనిపించింది ఏంటంటే ఇంకా చిన్న చిన్న సోషల్ మీడియా ప్లాట్‌ఫామ్‌లో కాకుండా ఓకే. Then డైరెక్ట్‌గా మూవీస్‌లోకి వెళ్దాం అని చెప్పేసి హైదరాబాద్‌కెళ్ళి ఆడిషన్స్ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
హైదరాబాద్ కూడా వచ్చావా?
హ్మ్.
ఓకే.
సో, ఆడిషన్స్ ఇచ్చిన రోజులున్నాయి. తీరా చూస్తే ఆడిషన్స్‌కెళ్ళేటప్పుడు నా టాలెంట్ నేను చెప్పుకోకూడదు.
అవును, టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలి, చెప్పుకోకూడదు.
ఎందుకంటే అది సెల్ఫ్ మేడ్‌లా. సో, అక్కడేంటంటే చాలామంది టాలెంటెడ్ పర్సన్స్ చాలామందున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి గూడా ఇట్లా మనీ అడగడం ఇట్లాంటి పర్పస్ జరిగేది.
ఓకే, ఆడిషన్కి వెళ్ళాక అంటే ఆడిషన్లో సెలెక్ట్ అయ్యాక కూడా అడిగేవాళ్ళు.
హ్మ్. సెలెక్ట్ అవ్వడం అంటే నిన్ను సెలెక్ట్ చేస్తాము. మాకు మనీ ఇంత పే చేయి అది ఇది అనేటోళ్ళు గూడా ఉన్నారు.
ఓకే,
కొంతమందికేంటంటే రికమెండేషన్ ఉంటది. వేరే వేరే వాళ్ళకి టాలెంట్ లేకపోయినా కూడా రికమెండేషన్స్ వల్ల అమ్మాయిలకైతే ఇంకా వెరీ దారుణంగా అడిగేటోళ్ళు.
అవును. అవును, ఆల్రెడీ చాలా సార్లు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, కొంతమంది హీరోయిన్స్ కూడా ఓపెన్ అప్ అయ్యి చెప్పే స్టేజ్కి వచ్చారు.
లైవ్‌లో ఎగ్జాంపుల్ లైవ్‌లో గూడా నేను జూసుండే. సో, నాకనిపిచ్చింది. నేను ఎక్కడో వైజాగ్ నుంచి హైదరాబాద్‌కొచ్చి ఎక్కడో ఒక చిన్న రూమ్ తీసుకొని తినడానికి తిండి లేకపోయినా, ఉండడానికి ఏం లేకపోయినా కూడా ఏదో ఒకలాగా అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటూ ఇలా మూవీస్ కోసం ఇలా చేస్తుంటే, ఇలా వస్తుంటే అట్‌లీస్ట్ దాన్ని కూడా అర్థం చేసుకోకుండా వీళ్ళు మనీ అడిగితే మేము ఎట్లా ఎక్కడి నుండి తీసుకొని రావాలి? మేము ఇక్కడ హైదరాబాద్ వచ్చి ఏదో కష్టపడుతున్నాం అని ఇంట్లో ఏదో ఒక అబద్ధం చెప్పి ఇక్కడికొచ్చే చేసే పని వేరు.
అవును. అట్లా ఎన్నిసార్లు వచ్చావు హైదరాబాద్కి?
మాక్సిమం ఒక 2 ½ ఇయర్స్ ఉన్నాను. 2 ½ are 3 years, 3 years, 3 years ఉన్నాను.
2.5 years హైదరాబాద్లోనే ఒక్క ఆపర్చునిటీ రాలేదు.
ఇట్లా అడిగితే ఇంకా
సో ఇంకా నీకు అది ఇష్టం లేక మనీ కూడా పే చేయడం ఇదంతా ఇబ్బంది.
ఇష్టం లేక. సో, అందుకే అప్పుడే ఫిక్స్ అయ్యా.
ఎందుకంటే
ఎవరో మనకి ఛాన్సెస్ ఇవ్వడం ఎందుకు, అదేదో మనమే డైరెక్టర్ అయిపోతే బెటర్ కదా అని చెప్పి.
ఓ డైరెక్టర్ అంటే నీకు యాక్టర్ అవ్వాలని ఉందా, డైరెక్టర్ అవ్వాలని ఉందా, లేకుంటే ఇన్ కేస్ యాక్టింగ్లో లైక్ అంటే లీడ్ రోల్సా, ఆర్టిస్టా, ఏంటి నీ డ్రీమ్?
ఆర్టిస్ట్ అవ్వాలా అవ్వడం అదే ఆర్టిస్ట్ అవ్వడానికి లీడ్ అది ఇది అని ఏం లేదు.
అంటే కొంతమంది నేను హీరోనే అవుతాను, లేకుంటే నేను క్యారెక్టర్ రోల్స్ చేస్తాను.
ఎనీ క్యారెక్టర్ అట్లా అలా ఏం లేదు. యాక్టర్ అవ్వాలంతే. లీడు అది ఇది అని ఏం లేదు.
ఓకే, ఎప్పటికైనా సరే ఆ స్క్రీన్ మీద కనిపించాలి, అమ్మకి చూపించాలి, అంతే.
లీడే చేయాలని అయితే ఏం లేదు. హ్మ్. హ్మ్. అంతే.
ఓకే, మరి ఇప్పుడు ఇన్స్టాలో చేస్తున్నావు, ప్రొఫైల్ చూస్తున్నారు చాలా మంది, కమెంట్స్ పెడుతున్నారు, లైక్స్ కొడుతుంటారు కదా.
హ్మ్.
సో ఈ ఇన్స్టా ప్రొఫైల్ ఎలా బిల్డ్ చేయాలి అండ్ ఇక్కడ వీడియోస్ ఎలా చేయాలి, థాట్స్ అన్నీ ఎలా వచ్చాయి నీకు? అంటే ఐడియాస్ ఎవరైనా ఇచ్చేవాళ్ళ
ఐడియాస్ ఎవరు ఇచ్చేటోళ్ళు కాదు.
ఓన్గానే?
ఓన్‌గానే మైండ్ ఇమాజినేషన్ చేసుకునేటోడిని.
ఓకే,
జనాలకి ఈ టైంకి ఏంటి రిలీజ్ చేస్తే బావుంటది, అది ఎలా తీసుకుంటారు అనేది. మోస్ట్‌లీ నాకెక్కువ ఎమోషనల్ అంటే బా ఇష్టం.
ఎమోషనల్ ఎందుకు?
హ్మ్.
ఏమన్నా లైఫ్లో ఏదైనా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉందా?
ఆ! అలా అని గాదు గానీ క్యాజువల్‌గా ఒక సాంగ్ గాని, ఒక డాన్స్ గాని, లేదంటే జస్ట్ నార్మల్‌గా ఒక కామెడీ డైలాగ్ చేయాలంటే అది క్యాజువల్‌గా అది ఎవరైనా చేస్తారు.
అవును
ఎమోషనల్ అనేది ఏంటంటే పర్టిక్యులర్‌గా అందులో ఒక యాక్టింగ్ అనేది ఉంటది.
అవును, అంటే ఒకడు ఏడుస్తున్నా మనమే చెప్తుంటాం, అరే ఆడు దొంగ ఏడుపు ఏడుస్తున్నాడు, అది నిజమైన బాధ కాదు, ఆ కళ్ళు చూస్తేనే అర్థమవుతున్నాయి ఇట్లా అంటారు కదా.
కంపల్సరీ ఎమో హ్మ్. ఆ! అంటారు. కానీ అట్లా ఉండకూడదు. చూసేటోడు నిజంగానే బాధపడ్డాడు అన్న ఇదిలో వాడు కనెక్ట్ అవ్వాలి.
ఓకే,
సో, అందుకే ఎక్కువ నేను ఎమోషనల్ అనేది చూజ్ చేసుకుంటా. అంటే వేరే దాని గురించి అయితే కాదు.
బట్ నువ్వు ఎమోషనల్ చూస్ చేసుకుంటున్నావు, బట్ నీలో అంటే బేసిక్గా కొంతమంది ఒక ఎమోషన్ ఏదైనా చేస్తుంటే అడుగుతారు కదా, అరే నీకేదో పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉంది, అది గుర్తు చేసుకొని బాధపడుతున్నావా అని.
హ్మ్.
అట్లా ఏమన్నా ఉన్నాయా?
అట్లాంటిది ఏం లేదు.
అట్లేం లేదా? నిజం చెప్పు.
ఉంటది బ్రో. అందరికీ పాస్ట్ ఉంటది. ఈవెన్ మీకైనా ఉంటది. నాకైనా ఉంటది.
నన్ను ఎందుకు ఎక్కుతావు నువ్వు, నేను నీ గురించి అడుగుతుంటే.
పాస్ట్ ఉంటది. అందరికీ పాస్ట్ ఉంటది.
ఓకే, సో ఒక పాస్ట్ ఉంది, బ్రేకప్ అయిపోయింది. సో అదొక నీకు ఒక లైక్ ఒక డల్, నీలో ఒక సిక్నెస్ అని చెప్పుకోవచ్చా? ఓవర్కమ్ అయిపోయావా?
లైఫ్‌లో అదొక ఎగ్జాంపుల్‌గా తీసుకుంటాను.
ఎగ్జాంపుల్.
హ్మ్.
ఓకే, అంటే జస్ట్ సింపుల్గా చెప్పు ఏం జరిగిందో.
సింపుల్‌గా అంటే ఏం లేదు బ్రో. జస్ట్ నార్మల్‌గానే ఒక రిలేషన్‌లో ఉండే.
ఒక రిలేషన్లోకి వెళ్ళావు,
వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోలే. జాబ్ లేదు ఏం లేదు అని చెప్పేసి పాయింట్ ఆఫ్ వ్యూ చేశారు. ఓకే. 2 ఇయర్స్ టైం తీసుకున్నాం. జాబ్ ఏమైనా తీసుకొనొద్దాం అది ఇది అనుకున్నా. కానీ ఇప్పుడు అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది.
అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది. ఓకే, అలా దూరం అయిపోయారు.
హ్మ్.
సో బట్ నువ్వు ఇప్పుడు ఓవర్కమ్ అయిపోయి సెట్ అయిపోయావా లేదా?
లేదు. నేను ఇప్పుడు ప్రెజెంట్ హ్యాపీ.
chaitu ricky ఎలా ఉన్నాడు?
Always fine.
Always fine. అబ్బా, ఓకే. సో నీ అసలు పేరు చైతునేనా?
Chaitanya Krishna.
Chaitanya Krishna.
హ్మ్.
కృష్ణుడు ఉన్నాడు కదా నీ లోపల, ఒక అమ్మాయికే నువ్వు బాధపడితే ఎట్లా?
అందుకే చెప్తలే. లేదు లేదు.
మరి గోపికలు ఎక్కడున్నారు?
తెలీదు.
ఇన్స్టాగ్రామ్లో ఉన్నారంటావా? ఓకే, మరి రిక్కీ అంటే ఏంటి?
యాక్చువల్‌గా చైతన్య కృష్ణకిను, రిక్కీకి చాలా కనెక్టివిటీ అనేది ఉంది. అంటే కృష్ణుడికి దాదాపు
ఓకే,
ఒక 300-400 నిక్ నేమ్లు ఉన్నాయి. అందులో రిక్కీ అనేది ఒక నిక్ నేమ్.
ఓకే. ఓ, నువ్వు ఇది కూడా పసిగట్టావా?
చైతులోని చైతన్య అంటే మధ్యలో అన్ని అని ఉంది కదా, అన్ని అని పిలిస్తే బాగోదని అందులో చైతు, ఇందులో రిక్కీ, కృష్ణలోనే రిక్కీ, అట్లా తీసుకున్నా.
ఓకే, ఇదేదో బాగుంది. బట్ ఇంట్లో ఎలా పిలుస్తారు నిన్ను?
చైతు అని పిలుస్తారు.
చైతు అనే పిలుస్తారు. ఓకే, మరి ఈ సోషల్ మీడియాలోకి వచ్చినప్పుడు నువ్వు ఒక మాట చెప్పావు కదా, ఒకప్పుడు నేను డబ్ స్మాష్, టిక్ టాక్ ఇలాంటివి చేస్తున్నప్పుడే నేనే చాలా మందిని కొంచెం చూయించాను ఎలా చేసుకోవాలి ఇక్కడ అని, వాళ్ళంతా యూట్యూబ్ ఛానల్స్ పెట్టి మంచి స్టేజ్కి వెళ్ళారని. సో ఇప్పుడు నువ్వు ఇక్కడ చేస్తున్నావు కదా ఇన్స్టాలో, మరి నువ్వు సపోర్ట్ చేసిన వాళ్ళు నీకు ఇప్పుడు సపోర్ట్ చేశారా?
సపోర్ట్ అడిగితే సపోర్ట్ చేస్తారు, కానీ
అడగకుండా నేను అడిగేది, అడిగితే ఎవరైనా చేస్తారు.
లేదు లేదు.
చేయలేదు. బట్ ఎప్పుడన్నా ఎక్స్పెక్ట్ చేసావా ఆ రోజు నేను వాళ్ళకి ఇవన్నీ చేయించా కదా?
ఏమని నేను ఎప్పుడు అలా ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. వాళ్ళొక పొజిషన్లో ఉన్నారంటే నేను హ్యాపీ, అంతకుమించి అంతే.
అంతే. సో వాళ్ళ పేర్లు ఏం వద్దు, కానీ వాళ్ళు ఇప్పుడు ఎంత సబ్స్క్రైబర్స్తో రన్ అవుతున్నారంట లైక్ అంటే పట్టించుకోవా?
నేను అంత చూడలేదు బ్రో. బట్ పర్టిక్యులర్గానైతే అంత చూడలేదు. బట్ ఒక మాదిరి బాగానే బాగానే.
అట్లీస్ట్ నీ కలిసినప్పుడు బాగానే మాట్లాడతారా లేకుంటే అంటే పేరు పెరిగే కొద్దీ?
ఇప్పుడు ఎవరితో అంత కాంటాక్ట్లో లేను బ్రో. లైక్ ఇప్పుడు ఎవరితో కలవట్లేదు, ఏం లేదు.
ఓకే, అంటే ఏంటి రీజన్ ఇంత సైలెంట్ అవ్వడానికి?
రీజన్ అంటే కొన్ని కొన్ని వదులుకోవాలనుకున్నా. అంటే లైక్
అంటే ఎందుకు?
వద్దు కారణం అంటే కారణం ఏం లేదు, నార్మల్గానే ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకున్నప్పుడు మనం మధ్యలో ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి ఆ పాయింట్ అలాగా నేను అదే అంతే.
కారణం లేకుండా మనిషి ఏం చేయడు కదా. ఓకే, నీ పాత్ నువ్వు చూసుకున్నావు అంటావు. ఓకే, మరి నీ ఇన్స్టాగ్రామ్కి వచ్చేసరికి మరి నేను ఎక్కువగా ఫాలో చేసి సపోర్ట్ చేస్తుంటారు కదా, మరి అందులో ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. మరి నెగిటివ్ కమెంట్స్ని నువ్వు ఎలా హ్యాండిల్ చేస్తావు?
మ్యాక్సిమం నాకు తెలిసి నెగిటివ్ అనేది ఎక్కువ రాదు.
ఓకే,
కానీ ఇన్ కేస్ ఒకవేళ ఏమైనా వస్తే నేను ఎక్కువ చూడను, పట్టించుకోను.
చూడు,
అంటే ఒక 99% పాజిటివ్ కామెంట్స్ వచ్చేటప్పుడు
చిన్న చిన్నవి ఉంటాయి.
నువ్వు ఎందుకు పాజిటివ్గా నన్ను పొగుడుతున్నావు అని మనం అడగం.
అవును,
అట్లానే నెగిటివ్ పెట్టేటప్పుడు నేను అడగను.
ఏ సూపర్ చెప్పావు ఇది.
అంత ఇంకా అలా నార్మల్ లైట్ తీసుకుంటా.
ఓకే,
నెగిటివ్ అనేది కూడా ఉండాలి బ్రో, దానివల్ల ఇంకా ఎనర్జీ వస్తుంది.
అవును, ఎనర్జీ మళ్ళీ లేద్దాం, చూపిద్దాం.
ఎవడు మనల్ని తిట్టాడో వాడితో పొగిడించుకోవాలి.
ఓకే, అట్లా అయ్యిందా నీ లైఫ్లో ఎప్పుడన్నా?
అది చాలాసార్లు జరిగాయి.
చాలాసార్లు. మరి ఏంటి నీ ఫీలింగ్ అప్పుడు?
తిట్టేటోళ్ళే నా స్టోరీ నా వీడియోస్ తీసుకొని స్టోరీలో పెట్టేటోళ్ళు, మళ్ళీ కింద నా క్యాప్షన్స్ పెట్టేటోళ్ళు, అన్న thank super అన్న అట్లా ఇట్లా అని చెప్పేసి అనేటోళ్ళు.
ఓ హా ఓకే,
కానీ ఎక్కువ అంత పట్టించుకున్న నా వరకు ఏంటంటే ఏమైనా వీడియోస్ చేసి అప్లోడ్ చేసి బయటకు వచ్చేస్తాం. మళ్ళీ దానికి ఎన్ని లైక్స్ వచ్చాయి, ఎన్ని కామెంట్స్ వచ్చి ఇవన్నీ చూడను.
అవేం చూడవు,
ఒక జనాల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలి, నవ్వించాలి, ఏడిపించాలి,
అందులో నువ్వు నీ పేరు తెచ్చుకోవాలి.
అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
ఓకే, బట్ నాన్న సిచ్యువేషన్ ఇలా అయిందన్నావు కదా రీసెంట్గా, అంటే ఎన్ని మంత్స్ అవుతుంది, లైక్ ఎన్ని ఇయర్స్ అవుతుంది?
7 months అవుతుంది Exactly 7
7 months. okay, 7 months నుంచి ఇంట్లో సిచ్యువేషన్స్ అన్నీ మారిపోయి ఉంటాయి. బట్ అంటే బేసిక్గా నీకు ఉద్యోగం లేదు, అన్నయ్య అంటే జాబ్ చేసి మళ్ళీ వచ్చాడు, మళ్ళీ వెళ్ళే ఛాన్సెస్ ఉండొచ్చు. బట్ చాలా మంది అనేవారు ఏమన్నా ఇంటికి వచ్చి ఆ అబ్బాయిని కూడా జాబ్ చేయమనమ్మా, ఎందుకు మీ వాడిని సోషల్ మీడియాలోకి వదిలేసావు, అవసరం ఇట్లాంటి వల్ల, ఇట్లాంటి మాటలు వచ్చాయా?
బయట వాళ్ళు ఎవరు అనలేదు కానీ ఫ్యామిలీ వాళ్ళు అంటారు కదా, అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అనే అంత ఇది ఉంటుంది.
చుట్టాలు. Okay
సో వాళ్ళు అన్నారు నార్మల్గా ఇలా ఖాళీగా ఉండే బదులు ఏదో ఒక జాబ్ చేయొచ్చు కదా, చేయొచ్చు కదా. జాబ్ చేసేటోడిని, కొన్ని కొన్నిసార్లు పార్ట్ టైం జాబ్స్ వెళ్ళేటోడిని. అంటే
ఓకే, పార్ట్ టైం జాబ్ చేసావు. ఓకే, ఏమేం జాబ్ చేసావు?
ఈవెంట్స్కి వెళ్ళడం, ఈవెంట్స్కి వెళ్ళడం, లేదంటే డెకరేషన్స్ ఏమైనా బర్త్డే కానీ లైక్ ఫంక్షన్ డెకరేషన్స్ ఏమైనా చేయడం ఫ్రెండ్స్ తోటే.
ఈవెంట్స్. ఓకే.
సో ఇలాంటివి ఇంకా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. సో ఇలాంటివి వెళ్ళేవాడిని. అట్లీస్ట్ ఎందుకు ఖాళీగా ఉన్నప్పుడు ఆ రోజు డే పని పెట్టుకోవడం, ఏదో ఒక డబ్బులు తేవడం, అది
సో ఇదొక పని పెట్టుకోవడం. టు బి హానెస్ట్ ఒకటి చెప్తా, అంటే నేను నా లైఫ్లో నేర్చుకునేది, మనిషికి ఒక పని ఉండాలి, అది ఏ పని అనేది సెకండరీ, ఫస్ట్ ఒక పని ఉండాలి, ఖాళీ ఉండకూడదు, అది నేను చూస్తా. ఓకే, మరి ఓవరాల్గా నిన్ను ఇన్స్టాగ్రామ్లో చాలా మంది చూస్తుంటారు కదా, మరి ఎక్కడెక్కడి నుంచో మెసేజ్ చేస్తుంటారు, మరి నీ గోపికల గురించి ఏం చెప్తావు?
ఎవరికి
గోపికలు గోపికలు ఏ లేడీ ఫ్యాన్స్ లేరా నీకు?
మెసేజ్ చేస్తాం అప్పుడప్పుడు.
మరి చేస్తుంటారు కదా, ఏం చెప్తావు?
ఏం చెప్తాం, వాళ్ళు ఏమైనా మెసేజ్ పెడితే దాని మీద
అంటే వాళ్ళు I love you చెప్తారు, నువ్వేం చెప్తావు? I love you two అంటావా?
లేదు thank you అని చెప్తాం.
Thank you ఎందుకు టూ అనొచ్చుగా
కొన్ని కొన్నిసార్లు చెప్తాను బాగుంది, కానీ లవ్ కాదులే, లవ్ కాదు, జస్ట్ అలా రిప్లై ఇస్తాను, కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారేమో.
చెప్తావా? ఓకే, అంటే ఏమన్నా కవిత్వాలు పంపిస్తారా? ఓకే, వాళ్ళు ఎంతో ఇష్టంతో పెట్టింటారు కాబట్టి అక్కడికి అట్లా.
ఒకప్పుడు అంటే ఒక ఏజ్లో అంత మెచ్యూరిటీ ఉండేది కాదు. సోషల్ మీడియాలో ఎవరైనా ఒక అమ్మాయి మెసేజ్, అరే నాకు ఒక అమ్మాయి మెసేజ్ చేసిందిరా
ఇప్పుడు ఏ ఇవన్నీ కామన్ రా.
అని అనిపించేది అప్పుడు, ఇంకా మెసేజ్ చేయాలనిపించేది. ఇప్పుడు ఏంటంటే అది అలవాటు అయ్యే కొద్దీ ఏంటంటే ఇంకా చాలామంది మెసేజ్ చేయడం వల్ల ఇంకా అలవాటు అయిపోయింది, చిరాకు వచ్చేస్తుంది అని ఇదిలోనే వదిలేసేటాను.
సరే సర్లే, ఎన్నెన్నో చూసాం. చిరాకంట, చూడండి గుర్తుపెట్టుకోండి, మీరు మెసేజ్ చేస్తే చిరాకు పడుతున్నాడంట. ఓకే, మరి అంటే ఓవరాల్గా నిన్ను సోషల్ మీడియాలో సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు, అండ్ నీ ఫోటో పెట్టిన లైక్ కొట్టేవాళ్ళు, కమెంట్ చేసేవాళ్ళు, నీ రీల్ని ఫాలో చేసేవాళ్ళు, అంటే డబ్ స్మాష్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళు ఉండొచ్చు, రీసెంట్గా యాడ్ అయిన వాళ్ళు ఉండొచ్చు కదా. సో వీళ్ళందరి సపోర్ట్ నీకు వస్తున్నప్పుడు నువ్వు ఎలా ఫీల్ అవుతుంటావు? అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
Thanks కన్నా ఇంకేం చెప్పలేను,
thanks అయిపోయింది, ఏ బాయ్ బాయ్ అంతేనా?
ఇంకా సపోర్ట్ చేయండి చాలు.
అంటే ఏంటి నీ ఫీలింగ్ ఏంటంటే?
అంటే ఇప్పుడు చెప్పుకోను బ్రో, ఒక టైం వచ్చినప్పుడు పక్కా ఒక స్టేజ్లోకి వెళ్ళిన తర్వాత పక్కా చెప్పుకుంటా.
అంటే ఇప్పుడు నేను ఆ స్టేజ్లోకి తీసుకురాలేదా నిన్ను?
అంటే ఒక స్టేజ్ వచ్చాక ఇప్పుడు ప్రస్తుతానికి thanks తప్ప ఇంకా అంతగాని ఇంకేం చెప్పలేను.
అట్లీస్ట్ కొంచెం చెప్పొచ్చుగా. చూడండి, నేను మీకోసం అడిగినా thanks తప్ప ఏం చెప్పను అంటున్నాడు.
ఇప్పుడు ఒకరికి చేసి ఇంకొకరు చేయకపోతే ఫీల్ అవుతారు.
నేను అందరికి కలిపి సింపుల్గా ఒక మాట చెప్పొచ్చుగా,
అందరికీ నేను చేయలేను బ్రో, ఓపిక ఉండాలి కదా.
ఇంటర్వ్యూలో చెప్పమంటున్నా.
ఏం చెప్తా,
సిగ్గు పడుతున్నాడు.
Thank you.
Thank you అయిపోయా, thank you.
ఇంకా అందుకని ఇంకెక్కువ చెప్పుకోలేను.
ఓకే, సో ఎప్పుడన్నా అనుకుంటుంటావా లైక్ లైఫ్లో ఈ సిచ్యువేషన్ రాకంటే ఇంకా బాగుండేది అని?
నా పాస్ట్ మళ్ళీ ఫ్యూచర్‌లో రాకూడదు అనుకోని అనుకున్నాను.
పాస్ట్. ఓకే, అండ్ నాన్న విషయంలో ఎప్పుడన్నా అనుకుంటావా నాన్న ఉండింటే ఈ రోజుకి బాగుండని?
నాన్నుంటే ఎప్పటికైనా బాగుండాలనిపిస్తది కదా!
ఓకే,
కానీ చెప్పలేము. ఇంకా అట్లా జరిగిపోయింది ఇంకా.
ఇంకా సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయాలి అంటే ఇంకా దాన్ని మార్చే సిచ్యువేషన్ లేనప్పుడు we need to understand.
సో ఎప్పుడూ ఒకటే అనుకుంటాను ఏంటంటే, ఇప్పుడు సమ్‌టైమ్స్ నాకు గుర్తొచ్చినప్పుడు నాకు ఆటోమేటిక్‌గా ఏడుపొచ్చేస్తది.
ఏం చేస్తావు?
నార్మల్‌గానే ఏడుపొచ్చేస్తది. కాకపోతే ఏంటంటే నాకు అనిపిస్తది సమ్‌టైమ్స్ మా డ్యాడీ పక్కన ఉన్నాడేమో, ఏడొద్దంటున్నాడేమో, పాపం నా వల్ల బాధపడుతున్నాడేమో అనుకోని, సరే అనుకోని ఆగిపోయేవాడిని. అలా.
అమ్మకు ధైర్యం చెప్తుంటావా ఎప్పుడన్నా?
ఇప్పుడు ప్రెజెంట్ అయితే మమ్మీకి అదే మెయిన్. మమ్మీ ఫస్ట్, తర్వాత ఇంకా ఏదైనా అనుకోని. నువ్వేం చేయకు, ఇంట్లో ఉండు, నేను తెచ్చి పెడతా, తిను, కూర్చో, నీకు నచ్చింది చెయ్యు, షికారుకి వెళ్తావో ఎక్కడికి వెళ్తావో నీ ఇష్టం, ఇలా చెప్తూ మా మమ్మీని బాగా చూసుకుంటాను ప్రజెంట్.
మరి నువ్వు ఒక మాట అన్నావు, జాబ్ కన్నా సోషల్ మీడియానే బెస్ట్ అన్నావు కదా, మరి ఈ సోషల్ మీడియాలో నీకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ బాగానే వస్తుందా?
బాగానే వస్తుంది.
అంటే నువ్వు జాబ్ చేసిన దానికన్నా ఇక్కడ సాటిస్ఫాక్షన్ ఉందా?
బాగానే వస్తుంది.
Okay, thank you so much. అంటే నీ గురించి నాకు తెలియని కొన్ని విషయాలు చెప్పావు, బట్ వన్ థింగ్, మీ నాన్న లేని సిచ్యువేషన్లో కూడా నువ్వు మీ మమ్మీకి తోడుగా ఉండి నీ ఇన్ఫ్లుయెన్సర్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకున్నావు, అమ్మను కూడా బాగా చూసుకుంటావు. నాకు ఆ విషయం బాగా నచ్చింది.
Thank you.
So నువ్వు ఇలాగే బాగా ముందరికి వెళ్ళాలి, నువ్వు ఖచ్చితంగా యాక్టర్ అవ్వాలి, నీలోని కృష్ణుడు బయటకు వచ్చి ఆ గోపికను చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you so much వచ్చి నీ గురించి చాలా విషయాలు షేర్ చేసుకున్నందుకు కూడా. సో చూసారు కదండి, మీ ఫేవరెట్ chaitu ricky ఆల్రెడీ మీరు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూనే ఉంటారు, విశాఖపట్నం అబ్బాయి. మరి మీరు ఇతన్ని ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారు కదా, మరి ఇతని గురించి మీకు తెలియని అనేక విషయాలు ఇంటర్వ్యూలో తెలిసాయి కదా, మరి మీకేమనిపిస్తుంది ఇతను చెప్పిన మాటలు విన్నాక? మీ ఒపీనియన్ తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please do subscribe our channel Aadhan for more updates.